కాశీకి పోయాను రామాహరి, గంగను తెచ్చాను రామాహరే, గంగ తీర్థము తెచ్చాను రామాహరే అనే పాట మీకు గుర్తుందా? ఆ కాశీ గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను, వినండి. కాశీ లేదా varanasi లేదా బెనారస్ ఈ మూడు ఒక్కటే. ఈ వీడియోలో మనం కాశీ లేదా varanasi ఎక్కడ ఉంది, మన తెలుగు రాష్ట్రాల నుంచి కాశీ ఎలా చేరుకోవాలి, అక్కడికి వెళ్ళాక ఎక్కడ స్టే చేయాలి, కాశీ వెళ్ళాక ముందుగా దర్శించవలసిన ఆలయాలు ఏమిటి, అలాగే స్వామి దర్శనం ఒక వరుస క్రమంలో ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మన భారతదేశంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఈ కాశీ లేదా varanasi అనే పట్టణం ఉంటుంది. ఈ కాశీ చాలా పురాతనమైన పట్టణం. ఎంత పురాతనం అంటే సుమారు 5000 సంవత్సరాల క్రితం నాటిది. ఇక్కడ ముందుగా తెలుసుకోవాల్సింది గంగానది. ఇక్కడ ప్రవహించే గంగానదిలో స్నానం చేయడం వల్ల మనం పుట్టుక నుంచి చేసిన సర్వ పాపాలు నశించి పుణ్యం లభిస్తుందని ప్రగాఢ నమ్మకం. అంతేకాకుండా ఇక్కడ మరణించడం వల్ల ముక్తి లభిస్తుందని విశ్వసిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ముందుగా మన తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్లో కాశీ ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ ఎవ్రీవన్, నేను మీ KSHIRAPURI ABBAI చైతన్య. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్. ముందుగా విజయవాడ టు varanasi ఏ ట్రైన్స్ ఉన్నాయో చూద్దాం. వీక్లీ ట్రైన్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఆదివారం 22669 ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ ఆదివారం రాత్రి 8:10 అందుబాటులో ఉంటుంది. అలాగే ప్రతి ఆదివారం మంగళవారం కూడా 12669 గంగా కావేరీ ఎక్స్ప్రెస్ రాత్రి 12:15 అందుబాటులో ఉంటుంది. అలాగే ప్రతి గురువారం 22535 రామేశ్వరం బెనారస్ ఎక్స్ప్రెస్ రాత్రి 8:10 ఉంటుంది. అలాగే ప్రతి శుక్రవారం 16367 కన్యాకుమారి టు బెనారస్ ఎక్స్ప్రెస్ రాత్రి 8:20 అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు వైజాగ్ నుంచి varanasiకి వీక్లీ 2 డేస్ అయితే ట్రైన్స్ ఉన్నాయి. ప్రతి ఆదివారం బుధవారం 18311 విశాఖ టు బెనారస్ ఎక్స్ప్రెస్ 4:20 ఎర్లీ మార్నింగ్ 4:20కి ఈ ట్రైన్ అవైలబుల్లో ఉంటుంది. అలాగే హైదరాబాద్ నుంచి varanasi చేరుకోవడానికి ప్రతిరోజు కూడా ట్రైన్ అవైలబుల్లో ఉంది. 12791 సికింద్రాబాద్ టు varanasi దానాపూర్ ఎక్స్ప్రెస్ ప్రతిరోజు ఉదయం 9:25 ఈ ట్రైన్ అందుబాటులో ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తున్నది varanasi రైల్వే స్టేషన్. బయటకు వచ్చాక ఈ విధంగా ఉంటుంది. ఇక్కడికి చేరుకున్నాక బయట ఆటో వాళ్ళు ఉంటారు. మనం టెంపుల్కి దగ్గరగా ఉన్న సత్రాలకి వెళ్ళటానికి ఇక్కడి నుంచి 150 లేదా 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు మనం కాశీ చేరుకున్నాక కాశీలో ఎక్కడ స్టే చేయాలి, తెలుగు ఆశ్రమాలు ఎక్కడ ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాశీలో తెలుగు ఆశ్రమాలు రామ్ తారక ఆశ్రమం లేదా సైకిల్ బాబా ఆశ్రమం. ఈ ఆశ్రమాలలో చాలా తక్కువ ధరకి రూమ్స్ లభిస్తాయి. ఇక్కడ ఉచితంగా మధ్యాహ్న భోజనం మరియు రాత్రికి టిఫిన్ కూడా పెడతారు.
అలాగే ట్రైన్ దిగాక ఆటో వాళ్ళకి తెలుగు ఆశ్రమం, సైకిల్ స్వామి ఆశ్రమం అని అర్థమయ్యేలా చెప్పాలి, లేదా వాళ్ళు వేరే ఆశ్రమానికి తీసుకువెళ్తారు. అలాగే ఇక్కడ AC or non AC rooms కూడా ఉంటాయి, లాకర్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ అడ్వాన్స్ బుకింగ్ కూడా అందుబాటులో ఉంటుంది. అలాగే ఈ సైకిల్ స్వామి ఆశ్రమానికి 500 మీటర్స్ దూరంలో రామ్ తారక్ ఆంధ్ర ఆశ్రమం ఉంటుంది. ఈ రెండు కూడా సోనార్పుర అనే ఏరియాలో ఉంటాయి. ఈ రామ్ తారక్ ఆంధ్ర ఆశ్రమంలో అడ్వాన్స్ బుకింగ్ అయితే ఉండదు. మనం ఇక్కడ వచ్చిన తర్వాత రూమ్స్ అనేది బుక్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ లాకర్ సదుపాయం కూడా ఉంటుంది. అలాగే మధ్యాహ్న భోజనం, రాత్రికి టిఫిన్ కూడా ఇక్కడ ఉచితంగానే పెడతారు. అలాగే ఈ సైకిల్ బాబా ఆశ్రమం, రామ్ తారక్ ఆశ్రమాలలో రూమ్స్ దొరకకపోతే ఒకవేళ బయట అదే స్ట్రీట్లో ఇంకా వేరే ఆశ్రమాలు ఉన్నాయి, ప్రైవేట్ రూమ్స్ ఉన్నాయి, మీరు అక్కడ రూమ్స్ ట్రై చేయొచ్చు. ఈ రామ్ తారక్ ఆంధ్ర ఆశ్రమానికి అది దగ్గరలోనే ప్రత్యేకంగా బ్రాహ్మలకి కరివేని వారి సత్రం ఉంటుంది. ఇక్కడ AC or non AC rooms ఉంటాయి. అలాగే మధ్యాహ్న భోజనం, రాత్రికి టిఫిన్ కూడా ఉచితంగా పెడతారు. అలాగే సింగిల్గా వచ్చేవారికి ఈ ఆశ్రమాల్లో రూమ్స్ అయితే ఇవ్వరు, కాబట్టి బయట హాస్టల్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి, హాస్టల్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు కాశీలో మొదటిగా ఏ ఆలయం నుంచి దర్శనాలు ప్రారంభం చేయాలో తెలుసుకుందాం. కాశీలో ముందుగా మనం కాలభైరవ స్వామి ఆలయాన్ని దర్శించాలి. ఈ ఆలయం ప్రధాన దేవాలయానికి కొద్దిగా దూరంలో ఉంటుంది, 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఆటో వాళ్ళు 150 నుంచి 200 రూపాయలు అడుగుతారు. ఉదయాన్నే ఈ ఆలయానికి రావటం మంచిది. అలా అయితే ఈ ఆలయం దగ్గర దాకా ఆటోలు వస్తాయి. లేకపోతే మీరు చూస్తున్న విధంగా ఇక్కడ ఆర్చ్ దగ్గరే ఆటోలు నిలిపివేస్తారు. మనం లోపలికి కొద్దిగా నడుచుకుని వెళ్ళాలి. కాలభైరవ దేవాలయం పవిత్ర varanasiలో ఉన్న ఒక అందమైన పురాతన దేవాలయం. ఈ ఆలయానికి నగర చరిత్ర మరియు సాంస్కృతిక లోతైన సంబంధం ఉంది. భైరవ శివుని యొక్క హింసాత్మక అభివ్యక్తి అక్కడ పూజించబడతాడు. అతను పుర్రెల దండ మరియు నెమలి ఈకలతో చేసిన ఆయుధంతో చూపించబడతాడు. కల్ అనే పదం మరణం మరియు సమయం రెండింటినీ సూచిస్తుంది. కాలభైరవుడికి మరణం మరియు సమయం రెండింటి భయాన్ని దూరం చేసేవాడు అని అర్థం. మృత్యువు కూడా కాలభైరవు నుండి దూరం అవుతుందని కొందరు అంటారు. ఒకరి ఆత్మను శుభ్రపరిచే శక్తి మరియు అన్ని దుష్టశక్తులను తొలగించే శక్తి ఈ ఆలయానికి ఉందని చెప్తారు. ఆలయం లోపల గర్భగుడిలో వెండి ముఖపు కాలభైరవుడి విగ్రహం ఉంది. తన వాహనం కుక్కపై కూర్చుని ఉండి మరియు త్రిశూలం పట్టుకుని ఉంటారు. కాలభైరవ స్వామిని నగరం యొక్క రక్షకుడు అని పిలుస్తారు. varanasi వచ్చిన భక్తులందరూ కూడా తప్పకుండా ముందుగా కాలభైరవ స్వామిని దర్శించండి. అలాగే నా నెక్స్ట్ వీడియోలో ఈ స్వామివారి యొక్క విశిష్టత ఒక మంచి వీడియో చేస్తాను. తర్వాత ప్రధానంగా దర్శించే ఆలయం విశాలాక్షి అమ్మవారు. విశాలాక్షి ఆలయం లేదా విశాలాక్షి గౌరీ ఆలయం. ఈ ఆలయం varanasiలో గంగా నది ఒడ్డున ఉన్న మీర్ఘాట్ వద్ద ఉంటుంది. విశాలమైన కనులు గల దేవత. ఈమె పార్వతీదేవి లేదా గౌరీదేవి అంశగా భావిస్తారు. ఈ ఆలయం అష్టాదశ శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠం. విశాలాక్షి అంటే విశాలమైన కనులు గల దేవత అని అర్థం వస్తుంది.
తర్వాత ఆలయం కాశీలోని వారాహిదేవి ఆలయం. కాశీలోని ఇరుకైన వీధుల గుండా నడవాల్సి వస్తుంది. ఈ ఆలయం కాశీ విశ్వనాథ్ ధామ్ నుండి సుమారు 700 మీటర్ల దూరంలో ఉంటుంది. దేవుని గ్రామదేవి లేదా సిటీ గాడ్ అని పిలుస్తారు. ఆ తల్లి బెనారస్ నగరం మొత్తాన్ని కాపాడుతుంది. దేవి రాత్రంతా కాశీని కాపాడుతుందని మరియు తెల్లవారుజామున ఆలయానికి తిరిగి వస్తుందని నమ్ముతారు. ఈ ఆలయానికి పూజారులు ఉదయం 4 గంటల నుంచి 5:30 వరకు అన్ని రకాల పూజా కార్యక్రమాలు ప్రారంభం చేస్తారు. భక్తులకు 7:30 నుంచి 9:30 వరకు మాత్రమే దర్శనాలు అనుమతి ఇస్తారు. తర్వాత దేవి నిద్రపోతుంది కాబట్టి ఆలయాన్ని మూసివేస్తారు. ఖచ్చితంగా కాశీ వచ్చిన వారు ఈ వారాహిమాత అమ్మవారిని దర్శించండి. ఈ ప్రపంచంలోని కాశీ విశ్వనాథ స్వామి ఆలయం అత్యంత గొప్ప ఆలయం. హిందువులకు ఇది ఎంతో పవిత్రమైన ఆలయం. Varanasi లో పవిత్ర గంగానది ఎడమగట్టు వైపున ఈ చారిత్రక ఆలయం ఉంది. దేశంలోని 12 ప్రముఖ జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి. శైవ క్షేత్రాలలో ఇది అత్యంత ప్రసిద్ధమైనదిగా చెబుతూ ఉంటారు. ఇక్కడ ఆసక్తికర విషయం కూడా ఉంది. కాశీ విశ్వనాథ స్వామి పేరుకి ఒక ప్రత్యేక అర్థం ఉంది. పురాణాల ప్రకారం ఆ పరమేశ్వరుణ్ణి ఆది అంతం లేనివాడిగా చెప్తూ ఉంటారు. విశ్వమంతా ఆయనే ఉన్నారని విశ్వసిస్తారు. పూర్వం పెద్దవాళ్ళు కాశీకి వెళ్తే తిరిగి రారు అని ఆ పరమేశ్వరుడి చెంతకు వెళ్ళిపోతారని అనేవారు. ఎందుకంటే అప్పట్లో కాశీక్షేత్రాన్ని వెళ్ళేవారు ఎక్కువ మంది ముసలివారే ఉండేవారు. ఎన్నో కష్టాలు నష్టాలు భరిస్తూ ఇష్టదైవాన్ని దర్శించుకునేవారు. ఆ తర్వాత వారు మనసంతా దైవత్వంలో నిండిపోయి ఇక తమ జన్మంతా ధన్యమైనట్టుగా భావిస్తూ చాలామంది అక్కడే తనువు చాలించేవారు. అప్పుడు కాశీ ఇప్పుడు Varanasi గా ఎన్నో మార్పులు సంతరించుకుంది. కాశీలో ప్రతిరోజు కూడా ఉదయాన్నే స్పర్శ దర్శనం ఉంటుంది. ఉదయాన్నే స్పర్శ దర్శనం 4 గంటల నుంచి 6 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు ఈ స్పర్శ దర్శనం చేసుకోవచ్చు. అలాగే ప్రతిరోజు ఉదయం 3 గంటలకి మంగళహారతి ఉంటుంది. దీని టికెట్ 350 రూపాయలు. ఆన్లైన్లో ముందుగా బుక్ చేసుకోవచ్చు. అలాగే ఈ మంగళహారతి స్పర్శ దర్శనం చేసుకునేవారు గుడి దగ్గరికి ముందుగానే చేరుకోవాలి. అలాగే టెంపుల్ లోపలికి సెల్ ఫోన్స్ అనుమతి ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బయట ఉన్న షాప్స్లో లాకర్స్ ఉంటాయి, అక్కడ ఫోన్స్ భద్రపరచుకోవచ్చు. లేదా గుడి లోపల ఫ్రీ లాకర్స్ కూడా ఉన్నాయి, గమనించగలరు. కాశీ అనగానే గుర్తుకు వచ్చేది కాశీ విశ్వనాథుడు మరియు పవిత్ర గంగానది. వీటితో పాటు అతి ముఖ్యమైన మరో ప్రదేశం అదే శ్రీ కాశీ అన్నపూర్ణ ఆలయం. ఇక్కడ భక్తులు ఎప్పుడూ ఆకలితో అలమటించరు. అందరికీ అన్నం పెట్టే అమ్మగా అన్నపూర్ణను భక్తులు కొలుస్తారు. పరమశివుని సతీమతి పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో ఇక్కడ పూజలందుకుంటున్నారు. కాశీలో అందరి దాహాన్ని గంగమ్మ తీరిస్తే ఆకలిని అన్నపూర్ణాదేవి తీరుస్తుంది. భక్తులు కాశీ విశ్వనాథ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత అన్నపూర్ణాదేవి ఆలయాన్ని వెళ్తారు. ఈ ఆలయంలో అన్నపూర్ణాదేవి బంగారపు విగ్రహం ఉంటుంది. అలాగే ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఇక్కడ ఉచిత అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
ఇకపోతే కాశీలో గంగా నది, గంగా హారతి. గంగామాతకు నదీ తీర క్షేత్రాల్లో నిర్వహించే ఈ హారతి పవిత్ర కాశీలో కూడా ఘనంగా ప్రతిరోజు నిర్వహిస్తూ ఉంటారు. ఈ హారతిని చూడడానికి చాలామంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. అలాగే నదిలో పడవలలో కూర్చుని వేలాది మంది భక్తులు, యాత్రికులు తిలకిస్తూ ఉంటారు. ఈ హారతి ప్రతిరోజు కూడా 7 గంటలకు ప్రారంభమవుతుంది. శీతాకాలం సమయంలో అయితే 6 గంటలకే ప్రారంభం చేస్తారు.
सब जग को प्यासा मैया, सब जग को प्यासा, कुर्बानी सुहानी दया।
అలాగే కాశీలో ఇంకా చూడవలసిన ఆలయాలు, అలాగే మణికర్ణిక ఘాట్. అలాగే కాశీ చేరుకున్నాక చాలామంది పిండ ప్రదానాలు కార్యక్రమం చేసుకుంటారు. ఆ కార్యక్రమాలు ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, మరో మంచి వీడియోతో అతి త్వరలోనే మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.